Welcome to A nine T V. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలైనా సూపర్ సిక్స్ పథకాలను అమలుపరచనందుకు నిరసనగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు తాలిబజాన్ కార్యక్రమం ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సత్యేంద్ర బాబు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ పార్టీ అధికారంలోకి రావడానికి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అమలు కావడం లేదు. అధికారంలోకి వచ్చి ఏడు నెలలైనా ఒక ఉచిత గ్యాస్ తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు చేయడం లేదని, రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు సీట్ల మెజార్టీతో గెలిపిస్తే ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో కాంగ్రెస్ పార్టీ సూపర్ సిక్స్ పథకాలను అమలుపరిచినందుకు నిరసనగా మొద్దు నిద్ర నటిస్తున్న ఎన్డీఏ కూటమిని నిద్రలేపేందుకు తాళీ బచావ్ అనే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమం ప్రతి నెల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు సైదా, రాష్ట్ర ఎస్సీసెల్ నాయకులు మల్లికార్జునరావు, విజేష్, సతీష్ తో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉందో వీళ్ళ ఎన్నికల హామీల్లో, వీళ్ళ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అంటూ ఆరు ఆకర్షణీయ పథకాలతో ప్రజల ముందుకు వచ్చారు. వాళ్ళకి నూట అరవై నాలుగు సీట్లతో గొప్ప మ్యాండేట్ ఇస్తే ఈరోజు ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలుగా వస్తున్న వీటిలో ఒక ఉచిత గ్యాస్ తప్ప ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేని పరిస్థితి. ఆ గ్యాస్ పథకం కూడా ఏదో నామమాత్రమే తప్ప దాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేసింది లేదు. దీన్ని ఉద్దేశించి ఈ కూటమి ప్రభుత్వాన్ని నిద్రలేపే కార్యక్రమంగా ఈ తాళీ బజావో అని మేము కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇక్కడితో ఆగిపోదు. ప్రతి నెల ఈ సూపర్ సిక్స్ పథకాలు ఈ అమలు చేసేంత వరకు, ఈ కూటమి ప్రభుత్వం మెళ్ళ వంచి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయించేంత వరకు ప్రతి నెల కలెక్టరేట్ వద్ద మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు ఈ తాళీ బజావో అనే కార్యక్రమం చేపడతారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా ప్రియతమ నాయకురాలు షర్మిలారెడ్డి గారి సారథ్యంలో ఈ గత ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేస్తామని, ఆ పథకాలని అమలు చేయాలని చెప్పి కోరుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తాళీ బజావ్ కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఒంగోలు నగరంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహిస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మేము సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఏడు నెలలైనా ఈ ప్రభుత్వం స్పందించినందుకు నిరసనగానే ఈ కార్యక్రమం చేపట్టిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే పెద్దలు మరి గౌతు సత్యేంద్రబాబు గారు చెప్పినట్లుగా ఈ పథకాలు అమలయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీ ప్రతి నెల మరి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉంది. ఈ మొద్దు నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించేందుకు, నిద్ర లేపేందుకు కాంగ్రెస్ పార్టీ నిరంతరం పనిచేస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.